హాయ్ అండి, ఈరోజు నేను రెడ్ చట్నీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ రెడ్ చట్నీని కొన్ని ప్రదేశాలలో ఎర్రకారం అని కూడా అంటారండి. ఈ రెడ్ చట్నీ బోండాల్లో కానీ, వడల్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, మైసూర్ బజ్జీల్లో కానీ, అన్ని టిఫిన్స్లో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రెడ్ చట్నీని మనం వేసుకుని తింటే. ఇప్పుడు మనం ఈ రెడ్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం చింతపండుని తీసుకున్నాను. తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయలను తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకున్నానండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు రెడ్ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన రెడ్ చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ రెడ్ చట్నీ ఆల్ టిఫిన్స్లోకి మనం వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, వడలో కానీ, బోండాలో కానీ, బజ్జీల్లో కానీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.